ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలిత రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత గుండ్ల పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు మూడో భాగానికి వచ్చాం. శ్రీ లలితామాత భండాసురుని వధించడం. ఇది అరవై నాలుగు నుంచి ఎనభై నాలుగు వరకు నామాలు. అరవై నాలుగో నామం దేవర్షి గణసంఘాత స్తూయమానాత్మవైభవ. దేవర్షి గణసంఘాత స్తూయమానాత్మవైభవాయే నమో నమః. దేవ ప్లస్ ఋషి అంటే దేవతల యొక్క ఋషుల యొక్క, గణ గణదేవతల యొక్క, సంఘాత సమూహములచే, స్తూయమాన స్తుతులు అందుకుంటున్న, ఆత్మ తన యొక్క అంటే పరతత్వం, వైభవ సంపద కలిగినట్టిది. బ్రహ్మ ఇంద్రాది దేవతాగణముల, నారద వశిష్ఠాది ఋషిగణముల, ఆదిత్యాది గణముల సమూహముచే స్తుతులు అందుకొంచున్న శ్రీమాతకు నమస్కారం. భండాసుర వధ నిమిత్తం శ్రీమాతను పన్నెండు మంది సూర్యులు, పది మంది విశ్వదేవతలు, వసువులు, తుషితులు, భాస్వరులు, మరుత్తులు, గురు మహారాజులు, పన్నెండు మంది సాధ్యులు, పదకొండు రుద్రులు స్తుతి స్తుతిస్తున్నారు. వీరిని గణదేవతలు అంటారు అగ్నిపురాణం ప్రకారం. వీరందరూ తమ కష్టాలను పోగొట్టుకోవడానికి శ్రీమాతను స్తుతిస్తున్నారు. దేవగణములు అచ్చులు పదహారు, ఋషిగణము హల్లులు ముప్పై ఆరు, సంయుక్తాక్షరం క్ష కారము మొత్తం యాభై ఒకటి. ఈ అక్షర సముదాయముచే నిర్మితమైన మహామంత్రములచే శ్రీమాతను స్తుతిస్తున్నారు. మనలోని జడత్వమే అంటే అజ్ఞానం, అదే భండాసురుడు. ఈ అసురుని సంహరించమని మనలోని దేవతాగణము చిదగ్ని నుండి వచ్చిన శ్రీమాతను ఇరవై ఐదు నామాలతో ఈ విధంగా ప్రార్థించారు. దేవతలు చేసిన స్తుతి. సింహాసనేసి లలిత మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపుర చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాథ చ సామ్రాజ్ఞి చక్రిణి తథా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివ అనంగవల్లభ సర్వపాటల కులనాథామ్నాయ నాథ సర్వామ్నాయ నివాసిని శృంగార నాయిక చేతి పంచవింశతి నామభిః స్తువంతి ఏ మహాభాగాం లలితా పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టసిద్ధిర్మహద్యశః. ఈ నామములతో లలితామాతను స్తుతించిన వారికి సౌభాగ్యము మహాయశస్సు ప్రాప్తిస్తుంది. ఇహ అరవై ఐదో నామం భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్వితాయై నమో నమః. భండ ప్లస్ అసుర అంటే భండుడు అనే రాక్షసుని వధ సంహరించుటకై ఉద్యుక్త ఉద్యుక్తురాలైన శక్తిసేన స్త్రీ సైన్యముతో కూడిన సమన్విత కూడుకొనున్నది. భండుడు అనే రాక్షసుని సంహరించడానికై స్త్రీ సైన్యంతో ఉద్యుక్తురాలైన శ్రీమాతకు నమస్కారం. శివుని కంటి మంటకు మన్మధుడు భస్మమైనాడు. గణపతి ఆ భస్మమును ప్రోగు చేసి ఒక పురుషుడిని సృష్టించాడు. బ్రహ్మదేవుడు గణపతి చేసిన కృత్యమును చూసి భండ భండ అని పలికెను. అప్పటి నుండి ఆ పురుషుని భండాసురుడు అన్నారు. భండాసురుడు దేవతలను బాధించుచుండుటచే దేవతల కోరిక మేరకు శ్రీమాత శక్తి సైన్యంతో అసురునిపై యుద్ధానికి సిద్ధమైంది. జీవుడు జడత్వమును పొంది నరకమును అనుభవించుటే భండిమ అన్నారు. దీన్ని హరించడమే సంహరించటం. శ్రీ లలితాదేవి జీవుని అజ్ఞానాన్ని హరిస్తుంది కనుక శ్రీమాతను ఉపాసించే వారికి అజ్ఞానం అనే నరకం నుండి బయటపడి జ్ఞాన జ్ఞానవంతునిగా చేస్తుంది. శక్తిసేన అనగా జ్ఞానాగ్ని. జ్ఞానాగ్ని అజ్ఞానాన్ని నశింపజేస్తుంది. శక్తి లేనిదే శివుడు ఏమీ చేయలేడు. శివుడు శక్తితో కూడి భక్తులకు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. భక్తునికి జ్ఞానం కలిగినప్పుడు తనలోని జీవుడే పరమాత్మ అని తెలుసుకొని ఆత్మానందాన్ని పొందుతాడు. కనుకనే మాతను సేవించిన వారికి అజ్ఞానం నశిస్తుంది, ఆనందం కలుగుతుంది. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత. ఇది అరవై ఆరో నామం. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయై నమో నమః. సంపత్కరి అంటే సంపత్కరి అనే దేవిచే సమ ప్లస్ ఆరూఢ వీరోచితంగా అధిష్ఠించిన సింధుర గజసేన యొక్క వ్రజ సమూహముచే, వ్రజ అంటే సమూహం, సేవిత సేవలు అందుకుంటుంది. గజసేనాధిష్ఠితమైన సంపత్కరీ దేవిచే సేవలందుకొనుచున్న శ్రీమాతకు నమస్కారం. మానవ దేహంలోని అసురశక్తి అనే మదపుటేనుగును సంపత్కరీ దేవత అదుపులో పెడుతుంది. ఈ దేవత శ్రీమాత అంకుశం నుండి ఆవిర్భవించింది. ఈమె అనేక గజములను అధిరోహించి వాటిలోని అసురశక్తిని అదుపులో పెట్టి వాటిని సన్మార్గంలో ఉంచుతుంది. శబ్దాది విషయాలు చిత్తాన్ని ఆకర్షించి దేహాన్ని విడిచి సుఖాలను పొందుతుంటాయి. వీటిని అనుగ్రహించేదే శ్రీమాత. వీటిని నిగ్రహించేది కూడా ఆవిడే. శ్రీమాత సంపత్కరీ దేవత రూపంలో శబ్దాది విషయములు అనే గజములను అంకుశంచే నిగ్రహించి వాటిని ధర్మ మార్గంలో ప్రవేశపెట్టి భక్తుడికి మోక్షం ఇస్తుంది. అరవై ఏడో నామం అశ్వారూఢాధిష్ఠిత అశ్వ కోటి కోటి భిరావృత.
అశ్వారూఢాధిష్ఠిత అశ్వ కోటి కోటి భిరావృతాయై నమో నమః. అశ్వారూఢ అంటే అశ్వరూఢ అశ్వారూఢ అను దేవతలచే అధిష్ఠిత అధిరోహించిన అశ్వ గుర్రముల యొక్క కోటి కోటి బిహి కోటాను కోట్లచే ఆవృత పరివేష్టితమైనది. అశ్వారూఢ అను దేవత అనేక కోటాను కోట్ల అశ్వములపై అధిరోహించి శ్రీమాతను పరివేష్టించుచున్నది. అటువంటి శ్రీమాతకు నమస్కారం. శ్రీ లలితాదేవి యొక్క పాశము అనేది ఆయుధం నుండి అశ్వారూఢ అనే దేవత ఆవిర్భవించింది. ఈ దేవత ఇంద్రియములు అనే అశ్వాల్ని అధిరోహించి అశ్వదళాధిపతిగా శ్రీమాతను పరివేష్టించి ఉంది. ఇంద్రియములు అశ్వముల వంటివి. ఇది మనస్సుకు వశమై తమ చేష్టలను మనస్సు ద్వారా బహిర్గతం చేస్తుంటాయి. ఇంద్రియాలను ధర్మ మార్గంలో నడపడానికి మనస్సుకు ఆత్మజ్ఞానం అవసరం. అందువలననే ఇంద్రియాశ్వములను నడుపు మనసుకు ఆత్మజ్ఞానం ఆవశ్యకం. ఆత్మజ్ఞానం పొందిన భక్తుడు ఆత్మ సర్వవ్యాపి అని గ్రహించి పరమాత్మ పరమాత్మ సాక్షాత్కారాన్ని పొంది ఆనందాంబుదిలో మునుగుతాడు. శ్రీ లలితాదేవిని అర్చించేవారు ఇంద్రియములను నిగ్రహించి అంతర్ముఖులై జ్ఞాననిష్ఠులై పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందుతారు. అరవై ఎనిమిదో నామం చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృతాయై నమో నమః. చక్రరాజ అంటే చక్రరాజం అనే పేరుగల రథ రథమునందు ఆరూఢ అధిరోహించి సర్వ అంటే సమస్తమైన ఆయుధ ఆయుధములచే పరిష్కృత అలంకృతమైనది. చక్రరాజ రథమును సర్వాయుధములతో అధిష్ఠించిన శ్రీ లలితామాతకు నమస్కారం. నేను నాది అను భేదభావంలే అవిద్య. అవిద్య నశించినప్పుడే శుద్ధ విద్య కలుగుతుంది. శుద్ధ విద్యయే ఆత్మజ్ఞానం. చక్రము అంటే శ్రీచక్రం. ఇక్కడ శ్రీచక్రాన్ని రథంగా భావించాలి. ఇందులో ఆయుధాలు అంటే ఆత్మజ్ఞాన సాధనాలు. ఇవి ఇరవై ఆరు. పంచభూతములు ఐదు, పంచతన్మాత్రలు ఐదు, పంచ జ్ఞానేంద్రియములు ఐదు, పంచకర్మేంద్రియములు ఐదు, అంతఃకరణ చతుష్టయము నాలుగు, ప్రకృతి ఒకటి, జీవుడు ఒకటి, అన్ని కలిపి ఇరవై ఆరు. ఇవి తత్వసాధనాలు. శుద్ధ విద్య కంటే పవిత్రమైనది లోకంలో ఏదీ లేదు. నహి జ్ఞానేన సదృశ్యం పవిత్రమిహ విద్యతే అని గీతావాక్యం కూడా చెప్పారు. శుద్ధ విద్యయే శ్రీ విద్య, శ్రీ విద్యయే శ్రీచక్రం. శ్రీచక్రాన్ని ఆరాధించేవారు ఆత్మజ్ఞానం నెరిగిన వారే పరమాత్మ స్వరూపులవుతారు. అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం కలిగి అద్వైత సిద్ధిని పొందుతారు. శ్రీ చక్రరథమును పొందినవారు ఆత్మజ్ఞానవంతులై పరమేశ్వర భావాన్ని పొందుతారు. చక్రరాజ రథము, గేయచక్ర రథము, కిరిచక్ర రథము అనే మూడు రథాలు. వీటిలో చక్రరాజ రథంలో శ్రీమాత త్రిపుర సుందరి అధిష్ఠించి ఉంటుంది. కిరిచక్రంలో ప్రాజ్ఞ అను వారాహిదేవత అధిష్ఠించి ఉంటుంది. గేయ కిరిచక్రాలపై చక్రరాజం రాజత్వం వహించి ఉంటుంది.
శరీరంలోని మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞాచక్రాలను యోగ మార్గంలో సుషుమ్న నాడిచే భేదించి సహస్రారంలోని శ్రీ లలితామాతను అంటే సగుణరూప పరబ్రహ్మిణి ఆవిడని దర్శించిన వారు పరమాత్మ స్వరూపులు అవుతారు. అరవై తొమ్మిదో నామం గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవితాయే నమో నమః. గేయచక్రం అంటే గేయచక్ర అనే రథ రథమును ఆరూఢ అధిష్ఠించిన మంత్రిణి అమాత్యురాలకు శ్యామలాదేవిచే పరిసేవిత చక్కగా సేవలు అందుకుంటోంది. గేయచక్రము అనే రథాన్ని శ్రీ లలితాదేవి మంత్రిని శ్యామలాదేవి అధిష్ఠించి, లలితాదేవి మంత్రిని శ్యామలాదేవి ఆవిడ అధిష్ఠించి సర్వదిక్కుల నుండి శ్రీమాతను చక్కగా సేవిస్తుంది. అట్టి శ్రీమాతకు నమస్కారం. శ్రీచక్రంలోని బిందువును ఆక్రమించిన త్రికోణమే గేయచక్రం. గేయమనగా గానముచే స్తుతింపదగినది. బిందువే త్రిపుర సుందరి. త్రిపుర సుందరి మంత్రములచే స్తుతించి జ్ఞానశక్తిని పొందాలి. ఈ శక్తి వలన మంత్రంలోని రహస్యాన్ని అనుభవించి పొందాలి. అప్పుడే పరమాత్మ అంటే త్రిపుర సుందరి సాక్షాత్కారం సిద్ధిస్తుంది. శ్రీచక్రధ శ్రీచక్రాధిష్టాన దేవత అయిన శ్రీ లలితాదేవిని మంత్రంలో ధ్యానించి మంత్రశక్తిని పొందినవాడు మంత్రిని. ఇతను బుద్ధిని తత్వంపై మరల్చి మంత్రశక్తిచే ఆత్మసాక్షాత్కారం పొందుతాడు. శ్రీమాత బుద్ధి నుండి శ్యామలాదేవి జన్మించింది. శ్యామలాంబను మహాకవి కాళిదాసు ధ్యానించి అమృతవాంగ్మయ లహరిని లోకానికి అందించిన మహాత్ముడు ఆయన. శ్యామలా దండకంలో లలితా సహస్రనామాల భావాలు సంక్షిప్తంగా వర్ సంక్షిప్తంగా వర్ణితమైనాయి. ప్రధానంగా లలితామాత సగుణరూప వర్ణన మనోహరంగా ఉంటుంది. ఈ దండకాన్ని భక్తి శ్రద్ధలతో పఠించిన వారికి శ్యామలాదేవి రూపంలో ఉన్న లలితాదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇప్పుడు డెబ్భయో నామం కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయే నమో నమః. కిరి అంటే వరాహాలు, చక్ర అంటే చక్రములుగా గల, రథ రథమును, ఆరూఢ అధిష్ఠించిన, దండనాథ వారాహి అను దండనాథునిచే పురస్కృత సేవలందుకుంటుంది. వరాహములు చక్రములుగా గల రథమును అధిష్ఠించిన వారాహి అను దేవతచే సేవలందుకుంటున్న శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత సేనాపతి వారాహిదేవి. కిరి అనగా వరాహం. వరాహం భూమిని దంష్ట్రలతో త్రవ్వి గుంటలు చేస్తూ ఉంటుంది. అట్లాగే మనలో దాగి ఉన్న రాక్షస శక్తులను వారాహిదేవి బయటకు తీసి నశింపజేస్తుంది. కిరి అనగా సృష్టి చక్రం అనగా సమూహం. కిరిచక్రం అనగా సృష్టి చక్రం అని అర్థం. దీనిని అనుసరించి సృష్టి స్థితి లయాలను మనం గ్రహించవచ్చు. శ్రీ లలితాదేవికి పన్నెండు మంది సేనాపతులు ఉన్నారు. పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, శివ, వార్తాళి, మహాసేనాని, ఆజ్ఞాచక్రేశ్వరి, అలిందిని. వీరిలో వారాహి అత్యంత ప్రధాన సేనాపతి. వారాహి దేవత మంత్రశాస్త్రంలో ప్రధానంగా ఉంది.
డెబ్భై ఒకటవ నామం జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగాయి నమో నమః. జ్వాలామాలినిక అంటే జ్వాలామాలిని అనే పేరుగల చతుర్దశి తిథిచే ఆక్షిప్త నిర్మించబడిన వహ్ని ప్రాకార అగ్ని ప్రాకారం యొక్క మధ్యగా మధ్య భాగంలో ఉండేది. శుక్లపక్ష చతుర్దశి తిథి దేవత అయిన జ్వాలామాలినిచే నిర్మించబడిన అగ్ని ప్రాకార మధ్య భాగమున ఉన్న శ్రీమాతకు నమస్కారం. శ్రీ లలితాదేవత సైన్యం చుట్టూ జ్వాలామాలిని అనే దేవత అగ్ని ప్రాకారాన్ని నిర్మించి రక్షిస్తూ ఉంటుంది. తిథులకు నిత్యదేవతలున్నారు. చతుర్దశి తిథికి జ్వాలామాలినికా దేవత అంటే పదిహేనవ నామ వివరణలో తిథి దేవతలను పేర్కొన్నారు. శ్రీచక్రమున శక్తి త్రికోణములు ఐదు, శివ త్రికోణములు నాలుగు. ఈ తొమ్మిది కల కలయుట వలన వహ్ని ప్రాకారాలు ఏర్పడ్డాయి, అనగా శ్రీచక్రం ఏర్పడ్డది. దీని మధ్యలో లలితాదేవి బిందు రూపంలో ఉంది. బిందువే శక్తి శివుల కలయిక. వారు శివ శివ ఒక్కరే. ఈ నామమున వహ్ని శబ్దంచే చైతన్యాగ్నిని గ్రహింప తగును. జ్ఞాని త్రిగుణాత్మకమైన సృష్టి స్థితి లయములనే జ్వాలల్లో నిమగ్నుడు కాక పరతత్వంలో నిమగ్నుడై శివతాదాత్మ్యాన్ని పొందుతాడు. డెబ్భై రెండో నామం భండసైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. భండసైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షితాయే నమో నమః. భండ అంటే భండాసురుని యొక్క, సైన్య సేనను, వధ ప్లస్ ఉద్యుక్త సంహరించుటకు సిద్ధమైన శక్తి నకులి అను పేరుగల శక్తి యొక్క హర్షిత సంతోషించినది. భండాసురుని సేనలను సంహరించుటకు సిద్ధమైన నకుల్యాది దేవతల పరాక్రమమును చూచి సంతోషించిన శ్రీమాతకు నమస్కారం. డెబ్భై మూడవ నామం నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకాయే నమో నమః. నిత్య అంటే నిత్య మొదలగు పదిహేను తిథి దేవతల పరాక్రమ పరాక్రమం యొక్క ఆటోప అతిశయమును నిరీక్షణ ఎదురు చూచుటయందు సముత్సుక ఉత్సాహము కలది. భండాసురుని సేనానాయకులు పదునైదుగురు పదునైదు నిత్యాది తిథి దేవతలు సంహరించగా వారిని వారి పరాక్రమాన్ని చూచి శ్రీమాత సంతోషించింది. అట్టి శ్రీమాతకు నమస్కారం. పదిహేను తిథి దేవతలను నిత్యదేవతలు అంటారు. పాడ్యమికి కామేశ్వరి, విద్యకు భగమాలిని, ఈ విధంగా పదిహేను తిథులకు పదిహేను తిథి దేవతలు ఉన్నారు. పదహారవ దేవత మహానిత్య. మహానిత్య అన్ని తిథుల్లోనూ ఉంటుంది. ఈ దేవతలు ఆత్మశక్తులు. వీరు భండాసురుని సేనానాయకులైన దమనకాదులను సంహరించారు. అనగా బుద్ధి ఎందలి అజ్ఞానం నశింపజేసి జ్ఞానం అనే కళను వృద్ధి చేశారు. ఈ ఆత్మశక్తులు అంతరాత్మలో నిత్యం క్రమక్రమంగా వృద్ధి చెందుతూ ఉంటాయి. ఒకసారి హృదయంలో జ్ఞానబీజం ఉదయించినా నశించదు. అది మొలకెత్తి పెరిగి పెద్దదై మహావృక్షమై ముక్తిదాయకమైన జ్ఞానఫలాన్ని ఇస్తుంది. ఈ నామాన్ని భక్తి శ్రద్ధలతో స్తుతించిన భక్తులకు ఆత్మశక్తి లభిస్తుంది. డెబ్భై నాలుగో నామం భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత.
భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందితాయే నమో నమః. భండపుత్ర అంటే భండాసురుని కుమారుల యొక్క వధ చంపుటయందు ఉద్యుక్త ప్రయత్నించిన బాల బాలాదేవి యొక్క విక్రమ పరాక్రమంచే నందిత సంతోషించింది. భండాసురుని కుమారులు ముప్పై మందిని శ్రీమాత కుమార్తె బాలాదేవి సంహరించగా ఆమె పరాక్రమాన్ని చూసి సంతసించిన శ్రీమాతకు నమస్కారం. బాలాదేవి తొమ్మిది సంవత్సరాల వయసున్న బాల. కూతురు పరాక్రమాన్ని చూసి శ్రీమాత సంతోషించింది. శ్రీమాత హృదయం నుండి బాలాదేవి జన్మించింది. పరమాత్మ స్వరూపిణి అయిన శ్రీమాత యొక్క స్వాత్మ శక్తియే బాలాదేవి. బాలాదేవిని ధ్యానించిన సంసార బంధాలను నశింపజేసి ఆత్మానందానుభవాన్ని కలిగిస్తుంది. ఐం క్లీం సోహ అనేది బాలామంత్రం. ఇది బాలాదేవి రూపం. ఇప్పుడు డెబ్బై ఐదో నామం మంత్రిణ్యంబా విరచిత విషంగ వదదోషిత. మంత్రిణ్యంబా విరచిత విషంగ వదదోషితాయే నమో నమః. మంత్రిణి అంటే మాత, అమాత్యురాలు. ఎవరు? అంబా శ్యామలాదేవిచే విరచిత చేయబడిన విషంగ విషంగుడు అను రాక్షసుని వధ సంహారం చే తోషిత సంతోషించింది. శ్యామలాదేవి విషంగుడు అనే రాక్షసుని సంహరించగా సంతోషించిన శ్రీమాతకు నమస్కారం. భండాసురుని సోదరులు విషంగా విశుక్రులు. వీరు భండుని శిరస్సు ఎడమ కుడివైపు నుండి పుట్టారు. భండాసురుని సోదరులను సంహరించడానికి అంటే సంహరించడం అంటే బుద్ధిచే ఆత్మవిచారం చేసి అంగరహితుడై నిర్గుణ పరబ్రహ్మం ఆత్మానందం పొందటం. విషంగా విశుక్రులను గురించి తర్వాత నామంలో ఉంది. శ్రీ లలితామాత మంత్రిని శ్యామలాదేవి. ఇప్పుడు డెబ్బై తొమ్మిదవ నామం భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణే నమో నమః. భండ ప్లస్ అసుర ప్లస్ ఇంద్ర. భండ అసురుడు, భండాసుర ఇంద్ర అంటే భండాసురుడు అనే రాక్షసరాజు యొక్క నిర్ముక్త ప్రయోగించిన శస్త్ర ఆయుధములకు ప్రతి ప్లస్ అస్త్ర వ్యతిరేకములకు అస్త్రములను వర్షిణి వర్షించినట్టిది. భండాసురుడు ప్రయోగించిన శస్త్రాస్త్రములకు ప్రతిగా శస్త్రాస్త్రములను ప్రయోగించిన శ్రీమాతకు నమస్కారం. శస్త్రం అంటే ఆయుధం. గద, బాణం, ఖడ్గం మొదలైనవి ఆయుధాలు. మంత్రాన్ని దేనిపైననైనా, ఆఖరి గడ్డి పరక అయినా కూడా దేనిపైననైనా అభిమంత్రించి ప్రయోగిస్తే అది అస్త్రం. ఉదాహరణ బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం మొదలైనవి. శ్రీమాత అంటే శ్రీదేవి. భండాసురులు పరస్పరం ప్రయోగించుకున్న అస్త్రాలు, ప్రత్యస్త్రాలు. భండాసురుని అస్త్రాలు అవిద్యాజనిత అస్త్రాలు. మాత ప్రయోగించినవి అవిద్యానాశకాలు. అనగా భండాసురుని భౌతిక సర్వాస్త్రములు మాత ప్రయోగించిన దివ్య ప్రత్యస్త్రములచే నశించినవి.
లలితోపాఖ్యానం ముప్పై నాలుగో అధ్యాయ అధ్యాయంలో శ్రీ లలితాదేవి భండాసురుడు పరస్పరం ప్రయోగించుకున్న అస్త్ర ప్రత్యస్త్రాల గురించి ఇక్కడ చెప్తున్నారు. మొత్తం ఇరవై రెండు ఉన్నాయి ఇక్కడ. అంధతామేసి అస్త్రము, దానికి మహాతరుణ్యస్త్రము. పాషండాస్త్రము, దానికి గాయత్రి అస్త్రం. అంధాస్త్రము చాతుష్మతి అస్త్రం. శక్తినాశాస్త్రము విశ్వావసు అస్త్రం. అంటే రెండు రెండు చెప్తున్నప్పుడు ఒకటి యాంటీ అనమాట. ఐదవది అంతకాస్త్రము, దానికి మృత్యుంజయాస్త్రము. ఆరు సర్వస్మృతినాశాస్త్రము, దానికి ధారణాస్త్రము. ఏడు భయాస్త్రము, దానికి అభయంకర ఐంద్రాస్త్రము. ఎనిమిది మహారోగాస్త్రము, నామత్రయాస్త్రము. తొమ్మిది ఆయుర్నాశాస్త్రము, దానికి కాలసంకర్షణాస్త్రము. పది సర్వాసురాస్త్రము, దానికి దుర్గాస్త్రము. పదకొండు మూకాస్త్రము, దానికి వాగ్వాదిన్యస్త్రము. పన్నెండు వేద తస్కరాస్త్రము, దానికి మస్ మత్స్యాస్త్రము, మత్స్యం అన్నమాట, మత్స్యాస్త్రం. పదమూడు అర్ణవాస్త్రము, కూర్మాస్త్రం దానికి. పద్నాలుగు హిరణ్యాక్షాస్త్రము, వరాహాస్త్రం దానికి యాంటీ. పదిహేను హిరణ్యకశిపాస్త్రము, దానికి నృసింహాస్త్రము. పదహారు బలీంద్రాస్త్రము, దానికి వామనాస్త్రము. పదిహేడు హైహయాస్త్రము, దానికి భార్గవాస్త్రము. పద్దెనిమిది రావణాస్త్రం, దానికి యాంటీ శ్రీరామాస్త్రం. ద్వివిధాస్త్రము పంతొమ్మిది, దీనికి బలరామాస్త్రం. ఇరవై రాజాసురాస్త్రము, దానికి కృష్ణాస్త్రము. ఇరవై ఒకటి కలి అస్త్రము, దానికి కల్క్యస్త్రం. ఇరవై రెండు మహామహాస్త్రము, దానికి శాంభవాస్త్రము. శ్రీదేవి నారాయణాస్త్రంచే ఇది ఇరవై మూడో అస్త్రం అన్నమాట. భండాసురుని సేనలను పారద్రోలింది. పాశుపతాస్త్రం ఇది ఇరవై నాలుగోది. దాంతో భండాసురుని ఇరవై నాలుగు మంది సేనాపతుని సంహరించింది. మహాకామేశ్వరాస్త్రం అది ఇరవై ఐదోది. దాంతో భండాసురుని రాజధాని అయిన శూన్యకపురంతో సహా భండాసురుడిని సంహరించేసింది. ఇక్కడ మనకి ఈ అస్త్రాల్లో దశావతారాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎనభైవ నామానికి వద్దాం. ఎనభై కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి నమో నమః. కరా ప్లస్ అంగుళి చేతి వ్రేళ్ల యొక్క, నఖ ప్లస్ ఉత్పన్న పది గోళ్ల నుండి పుట్టిన, నారాయణ శ్రీమన్నారాయణుని యొక్క, దశ ప్లస్ ఆకృతి పది అవతారాలు కలది. శ్రీ లలితాదేవి చేతుల వేళ్ల గోళ్ల నుండి నారాయణుని పది అవతారాలు పుట్టాయి. ఇట్టి శ్రీమాతకు నమస్కారం. భండాసురుడు సర్వాసురాస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ అస్త్రం వల్ల సోమక, హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు, రావణ, కుంభకర్ణులు, శిశుపాల దంతవక్త్రులు మొదలైన రాక్షసులు జన్మించారు. వీరిని సంహరించడానికి లలితాదేవి తన చేతి గోళ్ల నుండి నారాయణ దశావతారాలను సృష్టించింది.
ఎనభై ఒకటి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికాయే నమో నమః. మహాపాశుపత అంటే మహాపాశుపతము అనే, అస్త్ర ప్లస్ అగ్ని అస్త్రం యొక్క అగ్నిచే, నిర్దగ్ధ పూర్తిగా దహించబడిన, అసుర రాక్షసుల యొక్క, సైనిక సేనలు కలది. మహాపాశుపతాస్త్రం ప్రయోగించి భండాసురుని సేనలను పూర్తిగా దహించిన శ్రీ లలితామాతకు నమస్కారం. పశుత్వాన్ని దహించేది పాశుపతాస్త్రం. ఎనభై రెండో నామం కామేశ్వరాస్త్ర నిర్దగ్ధస భండాసుర శూన్యక. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధస భండాసుర శూన్యకాయే నమో నమః. కామేశ్వర అంటే కామేశ్వరుని యొక్క, అస్త్ర అంటే అస్త్రములచే, నిర్దగ్ధ పూర్తిగా దహనమైన, స భండ ప్లస్ అసుర భండాసునితో సహా, శూన్యక శూన్యమైన పట్టణం కలది. కామేశ్వరాస్త్రంచే భండాసురుని నగరమును పూర్తిగా దహించిన శ్రీ లలితామాతకు నమస్కారం. శ్రీమాత కామేశ్వరాస్త్రం ప్రయోగించి భండాసురుని అతని పట్టణంని పూర్తిగా దహించి వేసింది. భండుడు చనిపోగానే దేహంలో చిన్మాత్ర మిగులుతుంది. ఆ చిన్మాత్రయే శివుడు. శివుడే ఈశ్వరుడు. జీవుడే ఆత్మ. ఆత్మ నిత్యము అదేము. ఎనభై మూడో నామం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవసంస్థ వైభవ. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవసంస్థ వైభవాయే నమో నమః. బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు, ఉప ప్లస్ ఇంద్ర ఉపేంద్రుడు అంటే విష్ణువు, ఇంద్రుని సోదరుడు కాబట్టి. ఇంద్రుని సోదరుడు ఎలా అయినాడు అంటే వామనావతారంలో ఆయన ఇంద్రుడికి సోదరుడు, అదితి కడుపును జన్మించాడు కాబట్టి. మహా ప్లస్ ఇంద్ర దేవతల ప్రభు ఇంద్రుడు, ఆది మొదలుగా గల దేవ దేవతలచే సంస్థుత స్తుతి చేసిన వైభవ పరాక్రమం కలది. భండాసురుడు అనే అజ్ఞానం నశించుటచే బ్రహ్మాదులు సర్వత్రా వ్యాపించిన ఈ దేహమున పరమాత్మను దర్శించిరి. ఇప్పుడు ఎనభై నాలుగవ నామం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధ్యై నమో నమః. హర అంటే శివుని యొక్క, నేత్ర మూడవ నేత్రమందలి, అగ్ని అగ్నిచే, సందగ్ధ నిశ్శేషముగా దహనమైన, కామ మన్మధుని, సంజీవన బ్రతికించుటకు, ఓషధి ఓషధి అయినది. శివుని మూడవ నేత్రమునకు పూర్తిగా దహనమైన మన్మధుని తిరిగి బ్రతికించుటకు సంజీవని ఔషధి అయిన శ్రీమాతకు నమస్కారం. శివుడు మన్మధుని భస్మం చేయగా శ్రీమాత మన్మధుని మరలా బ్రతికించింది. తండ్రి పుత్రుడి మీద కోపిస్తే తల్లి చేరదీసి ఓదార్చినట్లు శ్రీమాత మన్మధునిపై ప్రేమ చూపింది. మన్మధుడు భస్మమైన తరువాత రతీదేవి తన భర్తను బ్రతికించమని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థిస్తే పార్వతి మన్మధుని తిరిగి తన కటాక్ష వీక్షణములచే అనంగునిగా బ్రతికించింది. జీవుడు తాను చేసుకున్న పాపపుణ్యాలు అనుభవించడానికే శరీరం కావాలి.
తరించడానికి శరీరం కావాలి. అందుకోసమే శ్రీమాత సృష్టికి సహాయకారి అయిన మన్మధుని బతికించింది. ఇప్పుడు అరవై నాలుగు నుండి ఎనభై నాలుగు వరకు సారాంశం చెప్పుకుందాం. బ్రహ్మాది దేవతలు భండాసురుని సంహరించమని త్రిపుర సుందరిని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించి యుద్ధానికి సిద్ధమైంది. ముందుగా శ్రీమాత పదాతి దళము శక్తి అను స్త్రీ సైన్యం సిద్ధమైంది. తర్వాత సంపత్కరీదేవి గజసేనతో, అశ్వారూఢ అయిన దేవత అశ్వసేనతో సిద్ధమైనారు. శ్రీమాత శ్రీచక్రరాజ రథమును సర్వాయుధములతో అధిష్ఠించింది. శ్రీమాతకు ఇరువైపులా గేయచక్ర రథంలో శ్యామలాదేవి, కిరిచక్ర రథంలో వారాహీదేవి అధిష్ఠించి ఉన్నారు. శ్రీమాత సైన్యాన్ని కాపాడడానికి రక్షణ కవచంగా జ్వాలామాలినికా దేవత అగ్నితో చుట్టివేసింది. భండుని సేనను శక్తి సేనలోని నకులీ శక్తి అనే దేవత హరించి వేసింది. తర్వాత భండుని సేనానాయకులు పదునైదుగురిని నిత్యాది దేవతలు పదునైదుగురు సంహరించారు. శ్రీమాత కుమార్తె బాలాదేవి భండుని కుమారులు ముప్పై మందిని సంహరించింది. గణపతి విశుక్రుడు ప్రయోగించిన జయవిఘ్న యంత్రాన్ని చూర్ణం చేసేశాడు. శ్రీమాత దండనాథాది దేవత అయిన వారాహీదేవి విశుక్రుని సంహరించింది. అమాత్యురాలు శ్యామలాదేవి విషంగుని వధించింది. శ్రీ లలితాదేవి భండుడు ప్రయోగించిన శస్త్రాస్త్రములకు ప్రతిగా శస్త్రాస్త్రములను ప్రయోగించింది. మహాపాశుపతాస్త్రాన్ని, కామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుని నిశ్శేషంగా నాశనం చేసింది. జయాన్ని పొందింది. బ్రహ్మాది దేవతలు స్తుతించారు. శ్రీ లలితామాత తన కొరకు భస్మమైన మన్మధుని తిరిగి అశరీరునిగా బ్రతికించినది. ఇది సారాంశం అరవై నాలుగు నుంచి ఎనభై నాలుగో నామాలు.